నమస్కారం, welcome to Jyothi matrimony. పంచభూతాల సాక్షిగా ఏడడుగులు వేయగా ఏడు జన్మల బంధం బలపడే వివాహం. అప్పటి వరకు ఇద్దరుగా ఉన్న వధూవరులు మెడలో మూడు ముళ్ళు పడ్డాక ఒకరంటే ఒకరికి ప్రాణమై అర్ధనారీశ్వరులుగా శరీరాన్ని సగభాగమై ముందుకు సాగుతూ ఉంటారు. అందుకే అంటారు, వివాహ బంధంలోని మాధుర్యం అనుభవిస్తే కానీ తెలియదని. ఒక ఇంటిలో పెళ్లి సందడి మొదలైందంటే ఈ ఇల్లు సుఖ సంతోషాలు, ఆనందాలతో, సంబరాలతో వర్ధిల్లుతుంది. మళ్ళీ పెళ్లి అనే ప్రక్రియ అందం సౌందర్యంగా జరగాలంటే ముందుకు చక్కగా పెళ్లి సంబంధం కుదరాలి. మీ అంచనాలకు ఏమాత్రం తగని రీతిలో మీరు శ్రమ పడకుండా ఇరు కుటుంబాలకు అనువైన పెళ్లి సంబంధాలు కుదర్చడంలో 24 ఏళ్లగా అగ్రగామిగా కొనసాగుతోంది మన జ్యోతి matrimony. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, విదేశాల్లో ఉన్న ఎవరైనా కూడా పెళ్లి సంబంధం కుదర్చాలంటే వెంటనే గుర్తుకు వచ్చేది జ్యోతి మ్యాట్రిమోనీయే. మీ సెల్లో జ్యోతి matrimony వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యి పెళ్లి కావాల్సిన వారి వివరాలు ఎంటర్ చేయండి. మీకు కోడలు లేదా అల్లుడిని ఆనందంగా ఆహ్వానించుకోండి. జీవితాంతం మదిలో దాచుకునే మధురమైన బహుమతి ఇవ్వండి. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే మేము తెచ్చింది అమ్మాయి ప్రొఫైల్. అమ్మాయి పేరు Pravalika. Date of birth November 28, 94. స్వస్థలం గుంటూరు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి నియోగి బ్రాహ్మణ్స్. అమ్మాయి బీటెక్ చదువుకుంది, ఎంఎస్ చేసింది యుఎస్లో. ఈ అమ్మాయి ఆటోడెస్క్ కంపెనీ San Francisco పనిచేస్తుంది. వీరి నాన్నగారు రిలయన్స్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు, రిటైర్ అయిపోయారు. ప్రవళిక అమ్మగారు హోమ్ మేకర్. వీళ్ళది కౌశిక సగోత్రం. వీళ్ళకి గుంటూరులో ఆస్తులు ఉన్నాయి. మంచి హైట్ ఉన్న అబ్బాయి, ప్రేమగా చూసుకునే అబ్బాయి చాలని వీళ్ళు కోరుకుంటున్నారు. యుఎస్ఏలోనే పనిచేస్తే ఇంకా మంచిదని వీళ్ళ పేరెంట్స్ భావిస్తున్నారు. సో ఆలస్యం ఎందుకు, చూశారు కదండి ప్రవళిక గారి ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే రిజిస్టర్ చేసుకోండి. జ్యోతి మ్యాట్రిమోనీలో మమ్మల్ని సంప్రదించేయండి. మా ఫోన్ నెంబర్ తెలుసు కదా. మా నినాదం నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీ ప్రొఫైల్ మాకు పంపించండి. మీకు సెట్ అయ్యే మ్యాచెస్ని మేము చూస్తాం, మిమ్మల్ని ఒకింటి వారిని చేసేస్తాం. పెళ్లి చేయాలంటే ముందుగా గుర్తుకొచ్చేది Jonnalagadda Jyothi గారే. బ్రాహ్మణుల కోసం jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోండి. హిందువుల్లో అన్ని కులాల వారు hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోండి.